రెడ్డినా.
జై భీమ్, జై మాల.
జై మాల.
ఈరోజు allagadda నియోజకవర్గంలో ఈ సమావేశం జరపడం కారణం ఏమంటే, మాలలంతా ఐక్యంతో పోరాడే సింహగర్జన రేపు డిసెంబర్ ఒకటో తారీఖున హైదరాబాద్లో పెద్ద ఎత్తున సభ ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ప్రతి ఒక్క మాల బిడ్డ ఆ వేదికకు వచ్చేసి అక్కడ జరిగినటువంటి ప్రతి విషయాన్ని గమనించి ఈ యొక్క మాలల సింహగర్జనను సభను మంచిగా జయప్రదం చేయించి చేసి మన నాకు జరుగుతున్న అన్యాయాలు బట్టి మనము గళం విప్పి రాష్ట్ర నలుమూలల నుంచి అందరూ ఏకదాటికి వస్తున్నారు కనుక ప్రతి ఒక్కరూ అక్కడికి చేరుకోవాల్సిందిగా మాల సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాం. రిజర్వేషన్ మనకు తక్కువ ఉంటున్నది, కానీ దాన్ని పెంపొందించుకోవడానికి ఇక ఏర్పాటు చేయాలి. కానీ ఏదో రాజకీయ లబ్ధి కోసం అనేకులు అనేక రీతులుగా మాట్లాడుతున్నారు. అది కాదు, కానీ రాజకీయ రిజర్వేషన్ ఇరవై ఐదు పర్సెంటేజ్ కావాలని పోరాడడానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాలని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. జై భీమ్, జై మాల.
జై భీమ్. జై మాల.